CM Revanth Reddy Delhi పర్యటన కొనసాగుతోంది. ఏఐసీసీ పెద్దలతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. రేవంత్తో పాటు deputy CM Bhatti Vikramarka, Mahesh Kumar Goud, Jubilee Hills MLA Naveen Yadav ఉన్నారు. ముందుగా సీఎం రేవంత్ ఏఐసీసీ అగ్రనేత రాహుల్తో భేటీ అయ్యారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో గెలిచిన నవీన్ యాదవ్ను రాహుల్ గాంధీ ఈ సందర్భంగా అభినందించారు. అనంతరం AICC chief Kharge, Congress party general secretary KC వేణుగోపాల్తో రేవంత్, భట్టి, మహేష్ గౌడ్, నవీన్ యాదవ్ భేటీ అయ్యారు. ఎమ్మెల్యేగా గెలుపొందిన నవీన్ను ఖర్గే, వేణుగోపాల్ అభినందించారు. అధిష్టానం పెద్దలతో సమావేశం సందర్భంగా బీసీ రిజర్వేషన్లు, స్థానిక సంస్థల ఎన్నికలపై రేవంత్ రెడ్డి చర్చించినట్లు తెలుస్తోంది. భేటీ అనంతరం మహేష్ కుమార్ గౌడ్ మీడియాతో మాట్లాడారు. జూబ్లీహిల్స్ తీర్పు తెలంగాణలో 2 సంవత్సరాల ప్రజాపాలనకు సంతృప్తినిచ్చినట్లు స్పష్టం చేస్తోందని అన్నారు. ఇదే తరహాలో ఉత్సాహంతో రాబోయే జీహెచ్ఎంసీ స్థానిక సంస్థల్లో ముందుకు వెళ్తామన్నారు మహేష్ గౌడ్.
ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు 2 సంవత్సరాలుగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కాంగ్రెస్ ప్రజాపాలన పట్ల సంతృప్తిని వ్యక్తం చేస్తూ యావత్ ప్రజానికం కాంగ్రెస్ పార్టీతో ఉన్నదని ఒక సందేశాన్ని ఇవ్వగలిగింది. ఇదే ఉత్సాహంతో రానున్న జిహెచ్ఎంసీ ఎన్నికలు కానీ స్థానిక సంస్థల ఎన్నికలు కానీ కాంగ్రెస్ పార్టీ అత్యధిక స్థానాలు గెలుచుకుంటారు,
స్థానిక సంస్థలు 24లోగా చెప్పాలని హైకోర్టు చెప్పింది, ఏం చేయబోతున్నారు?
తీసుకుంటారు. పెద్దలు భట్టి గారు, ముఖ్యమంత్రి గారు క్యాబినెట్లో దాని మీద వివరంగా చర్చించి నిర్ణయం తీసుకుంటారు.
రిజర్వేషన్ 42 రిజర్వేషన్ పైన మీరు చాలా టెంపో బిల్డ్ చేశారు కానీ చేయలేకపోయారు. మరి ఎట్లా చేస్తున్నారు?
ఎస్, ఇప్పటికి కూడా ఉంది. 42 రిజర్వేషన్ మీద కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి కమిట్మెంట్ ఏ ఇతర పార్టీకి లేదు. కాంగ్రెస్ పార్టీ గతంలో ఎన్ని ప్రయత్నాలు చేసిందో మీరు చూశారు, ఎన్ని అడ్డంకులు బీజేపీ సృష్టించిందో కూడా మీరు చూసినారు.
కిషన్ రెడ్డి అంటున్నారు ఎంఐఎం మద్దతు డబ్బు ఖర్చు పెట్టడం వల్ల మీరు జూబ్లీహిల్స్ ఎన్నికలు గెలిచారని ఆయన.
ఇక ఆయన డిపాజిట్ పోయిన మనిషి ఏం మాట్లాడినా ప్రజలు ఆదరించే పరిస్థితి లేరు.
సార్, రాహుల్ గాంధీని కూడా కలిశారు కదా, ఏం మాట్లాడారు?
రాహుల్ గాంధీ గారు ఒక అభ్యర్థిని అభినందించారు, మా అందరూ కూడా అభినందించారు.
అధిష్టానం పెద్దలకు నవీన్ యాదవ్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ ఎన్నికల్లో భారీ మెజారిటీ సాధించిన తనను రాహుల్, ఖర్గే అభినందించారని నవీన్ యాదవ్ తెలిపారు. ప్రజల కోసం నిరంతరం పనిచేస్తానని, అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతానని నవీన్ యాదవ్ అన్నారు.
కాంగ్రెస్ పార్టీ పెద్దలు నాకు ప్రజాసేవ చేసుకోవడానికి అవకాశం కల్పించినటువంటి పెద్దలు thanks చెప్దామని వచ్చినాను. అట్ the same time మా ప్రజలందరూ కూడా నన్ను పెద్ద ఎత్తున ఆశీర్వదించడంతో పెద్దలు ముఖ్యమంత్రి గారు, మా పిసిసి అధ్యక్షులు భట్టి సార్తో పాటు వచ్చి పెద్దల ఆశీర్వాదం తీసుకోవడానికి ఢిల్లీ రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఆశీర్వదించినారు.
నిన్న మీ అనుచరులంతా కూడా దాడి చేశారట
ఏం చెప్పిన ఏమన్నా?
అవన్నీ.
కేటీఆర్ అంటున్నాడు.